Welcome to PVR News. Macherla పట్టణంలోని వడ్డెర బస్తీ సచివాలయ పరిధిలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ వేణుబాబు, ఏఈ రాఘవ, మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు పాల్గొని వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా మంజుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుంచి 1వ తేదీనే పెన్షన్లను అవ్వాతాతలకు పంపిణీ చేస్తున్నట్లుగా తెలిపారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో ప్రతి ఇంటికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని తెలిపారు.
ఈ రోజు మన ప్రియతమ నేత, జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మన ప్రియతమ నేత, డైనమిక్ లీడర్, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి సూచన మేరకు ఈ రోజు మాచర్ల పట్టణంలో వడ్డెర బస్తీ సచివాలయం నందు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో మాచర్ల మున్సిపల్ కమిషనర్ వేణుబాబు గారు, మున్సిపల్ ఏఈ రాఘవ గారు, మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు గారు, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCh urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి ఉప్పల హనుమాన్ సాయి, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.